Thank you శ్రీనన్న, thank you so much. Ready. అభినవ డెవలపర్స్ అండ్ పిఎస్ఆర్ ఎస్టేట్స్ ఏవి స్వామినాయుడు గారితో కలిసి అందరికీ అందుబాటు ధరలో సిఆర్డిఏ వారి అప్రూవల్ పొంది పూర్తిగా తార్ రోడ్లు, electricity, drainage, overhead water tank మొదలైనటువంటి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కళ్ళకి ఆ బ్యాంక్ లోను వచ్చే విధంగా చేశాము. దాదాపుగా ఐదు నేషనలైజ్డ్ బ్యాంకులు అప్రూవల్స్ ఇచ్చాయి. సో ఇలాంటి అవకాశాన్ని, ఇలాంటి గొప్ప అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు అందిపుచ్చుకుంటారని, మరి ఇది అత్యంత అత్యంత అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది, మీ పెట్టుబడికి మరింత రాబడినిస్తుంది. కాబట్టి ఎవరైనా ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే ఉద్దేశంలో ఉన్నా, ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా సొంత ఇంటి కలని నిజం చేసుకోవాలనుకుంటున్నా మా వెంచర్ ఒక ప్రత్యామ్నాయం. సో మిత్రులారా, ఇది గుంటూరు మహానగరం కార్పొరేషన్కి కిలోమీటర్ దూరంలో ఉంది. రాబోయే రోజుల్లో అత్యంత గొప్పగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much. Etukuru kids college జంక్షన్కి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుంది. కిడ్స్ కాలేజీ జంక్షన్ రోడ్డుకి ఆపోజిట్ రోడ్లో ఉంటుంది. మా ఆఫీసు కళామందిర్ సెంటర్, లక్ష్మీపురం బ్రహ్మంగారి టెంపుల్ ఆపోజిట్లో మా ఆఫీస్ ఉంటుంది. పూర్తి వివరాలు మీరు మా ఆఫీసులో సంప్రదించవచ్చు. మరి మా ఆ మిత్రులు ఇందులో వన్ ఆఫ్ the భాగస్వామి శ్రీ ఏవి స్వామినాయుడు గారు ఒకసారి మాట్లాడతారు.
Raminaidu Ambati. At present Abhinava డెవలపర్స్ and పిఎస్ఆర్ ఎస్టేట్స్ L L P తరఫున జాయింట్ వెంచర్గా మేము ఈ ఏటుకూరులో సిఆర్డిఏ అప్రూవల్ పొందిన ఈ వెంచర్ని టోటల్గా మార్కెటింగ్ చేయడానికి మేము, నా మా అబ్బాయి శివ ఇద్దరం కలిసి దీన్ని టేకప్ చేస్తున్నాము. యాక్చువల్గా స్టేట్ బైఫర్కేషన్ అయిపోయినాక హైదరాబాద్ హైదరాబాదు మన రాజధాని అని అందరం ఎన్నో కలలు కనుకుంటా హైదరాబాద్ని టోటల్గా మంచి ఎస్టాబ్లిష్మెంట్ చేసి మన రాజధాని ఏదంటే హైదరాబాద్ అని గర్వంగా చెప్పుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే టైంలో బైఫర్కేషన్ అయ్యింది. అయినాక మనకంటూ ఒక రాజధాని లేదే, రాజధాని లేకుండా మన ఆంధ్రప్రదేశ్ విలవిలపోతుంది ఎలా ఎలా అనుకున్న టైంలో కూటమి ప్రభుత్వం రావటం, కూటమి ప్రభుత్వం ఆల్రెడీ రాజధానిని మన అమరావతి అంటే అంతకుముందు వీజీటీ కూడా విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తెనాలి వీటన్నిటి కలిపి వీజీటీ కూడా కింద ఉండేదాన్ని సిఆర్డిఏ కింద పెట్టేసి క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ కింద పెట్టి సిఆర్డిఏ అంటే క్యాపిటల్ రేంజ్ని డెవలప్ చేయటం అనేది శ్రీకారం చుట్టారు. అలాంటి మూమెంట్లో అందరికీ తెలిసింది, ఓఆర్ఆర్కి లోపల ఉంటుంది, గుంటూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. చాలా మధ్యతరగతి కుటుంబీకులకి చాలా రీజనబుల్గా ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ లోన్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది హైదరాబాద్లో ఐదు వందల సంవత్సరాల క్రితం డెవలప్ అయిన ఆ హైదరాబాద్ రాజధానికి ఇదే అమౌంట్ పెట్టి మనం సైట్ కొనుక్కోవాలంటే దగ్గర దగ్గరగా నూట యాభై కిలోమీటర్లు వెళ్తే కానీ ఈ పదమూడు వేలకి పదిహేను వేలకి దొరకని పరిస్థితి. అంటే రాజధానిలో మనం ఒక సైట్ కొనుక్కున్నాము, రాజధానిలో మనకంటూ ఒక ఇల్లు ఉంది, ఒక స్థలం ఉంది అని మనం చెప్పుకోవాలి అంటే హైదరాబాద్కి నూట యాభై కిలోమీటర్ల దూరంలో తీసుకుంటేనే అది హైదరాబాదు మన ఈ ఏరియాలో పుట్టిన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ రోజున ఒక వరవల బైఫర్కేషన్ అనేది వచ్చినాక మన ఆంధ్రప్రదేశ్లో అమరావతికి దగ్గరగా అమరావతిలో రాజధానిలో ఇల్లు కొనుక్కుంటున్నాము, ఒక స్థలం కొనుక్కున్నా కొనుక్కుంటాము అనే ఆ హ్యాపీనెస్ అనేది క్రియేట్ అవ్వడానికి ఈ రోజున మినిమం నీడ్ మినిమం అమౌంట్ తోటి ఈ రోజున రాజధానిలో మనం సైట్ కొనుక్కుంటే ఆటోమేటిక్గా మన పిల్లలకి గత ఐదు అంటే రాబోయే ఐదు పది సంవత్సరాలకి రాజధానిలో అంటూ మనకంటూ ఒక మంచి అంటే ఒక స్థలము కానీ ఇల్లు కానీ ఉంది అని మన పిల్లల అవకాశం మనకి ఈ ప్రజలకి ఈ రోజున జరి ఉంది. దాన్ని మరి మనందరం సద్వినియోగం చేసుకుంటే ఎంప్లాయీస్కి లోన్ ఫెసిలిటీ ఇస్తున్నాం, అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. ముప్పై లక్షలకి, నలభై లక్షలకి, లక్ష రూపాయలకి, లక్షన్నరకి వెళ్ళిన రోజులు మన అందరం చూసినవి. ఈ రోజున ఏటుకూరులో దగ్గర దగ్గరగా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ మేము అభ్యుదయ డెవలపర్స్ తరఫున నేను శివ ఒక వెంచర్ చేశాము. అది మూడు వేల ఐదు వందలకి అమ్మేమండి. ఈ రోజున అది ముప్పై వేలు అండి. అంటే టెన్ ఇయర్స్కి ఎంత రేషియోలో పెరిగింది అనేది ఆలోచించుకోండి. అది రాజధాని లేని టైంలో. ఈ రోజున రాజధాని మన అమరావతి అని డిక్లేర్ చేసేదాకా ఈ రోజున మనం పెట్టే చిన్న పెట్టుబడి రేపు ఎంత ఎన్ని రెట్లు పెరుగుతుందో అనేది ఒక్కసారి క్యాలిక్యులేట్ చేస్తే డెవలప్మెంట్స్ ఏ రకంగా రేపు ఇన్వెస్ట్మెంట్కి ఎలా ఉపయోగపడుతుంది అనేది అందరికీ అందరికీ ఆలోచనకి దగ్గరగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే ఒక్కసారి ఆలోచించండి. హైదరాబాద్ రాజధాని ఐదు సంవత్సరాల క్రితం ఉన్న రాజధానిలో ఈరోజు పెట్టుబడి పెడతారా? ఈ రోజున రాజధానిని మనం ఎస్టాబ్లిష్మెంట్ చేసుకుంటున్నాము. ఇనిషియల్గా మనం ఈ రోజున పెట్టుబడి పెడితే రేపు పదేళ్లకి, పదిహేను ఏళ్ళకి, ఇరవై ఏళ్ళకి రాజధానిగా అంటే టోటల్గా రూపాంతరం చెందినాక మన స్టేటస్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి మన ఈ ఏరియాలో పెట్టుబడి పెట్టండి. చక్కగా మంచిగా మీ పిల్లలకి మంచి భవిష్యత్తుని, మంచి ప్రాపర్టీని ఇచ్చిన వాళ్ళు అవుతారు. దయచేసి మా ఆహ్వానాన్ని మన్నించి మాకు సహకరించండి. మీ ఆర్థిక భరోసాని.